భాగవతుల నారాయణ యోగికి జానకి అనేటి యువిధామనికిన్ బాగుగా పుత్రుడనై భూభాగమునను కృష్ణననుచు ప్రభవించినాను. ఆనంతికి ప్రభువునైనాను. నా గురువు కృప చేత నయమైన ఈ బోధ నేగంటి కన్నంత నీకు తెలుపుట కిట్లు ప్రభవించినాను. ఆనంతికి ప్రభువునైనాను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో భద్రాద్రంకిత ప్రకరణంలో మనం ఈరోజు రెండవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణమే భద్రాచలమని, అందు ఉన్న విష్ణువే తోపింపబడినటువంటి ఎరుక అని, ఆ ఎరుక అనే విష్ణువు ఎగిరిపోతే ఉన్నది పరిపూర్ణమే అని, ఉన్నది భద్రమైన స్థిరమైన శాశ్వతమైన అచలమే అని, ఇది నిశ్చయమని, కృష్ణ ప్రభువుల యొక్క నిశ్చయము ఇదే అని ఎవరైనా సరే ఈ కందార్థముల లోపలి గూఢార్థమును తెలిసినటువంటి శిష్యవరేణ్యులు శివరామ దీక్షిత సాంప్రదాయక గురు శిష్యులు మరలా భ్రమను చెందరు అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు తనను తన్ను గురించి తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, భాగవతుల నారాయణ యోగికి జానకి అనేటి యువిధామణికిన్ బాగుగా పుత్రుడనై భూభాగమునన్ కృష్ణననుచు ప్రభవించి నాను అనంతికి ప్రభువునైనాను. శిష్య, ఈ అంతము లేనటువంటి అనంతమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి కృష్ణ అనబడేటువంటి నీలి మేఘవర్ణ ఛాయ ఏదైతే ఉన్నదో, ఈ నేను అనేటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో, ఆత్మ అనాత్మలుగా ఏదైతే ఉన్నదో దానికి నాథుడను శిష్య నేను, దానికి ప్రభువు నాయన నేను.
నా యొక్క జననీ జనకులు గూర్చి తెలియజేస్తాను శిష్య. భాగవతుల నారాయణ యోగికి మాది భాగవతుల అనబడేటువంటి శ్రేష్టమైనటువంటి బ్రాహ్మణ వంశం. ఆ భాగవతుల వంశంలో నన్ను కన్న తండ్రి నారాయణ యోగి, నా యొక్క మాతృమూర్తి జానకి గారు. ఆమె మదీయ మాతృమూర్తి యువిధామణి, శ్రేష్టమైనటువంటి స్త్రీమూర్తి, అంతటి మహాతల్లి, పరమసాధ్వీమణి నా యొక్క మాతృమూర్తి. వారికి బాగుగా పుత్రుడనై వారికి వారి యొక్క దాంపత్య ఫలితముగా నారాయణ యోగి జానకమ్మ అనబడేటువంటి పుణ్య దంపతులకు ఈ ధరణి మండలమున నేను కుమారుడనై జన్మించాను. మదీయ మాతృమూర్తి జానకీమాత గారి గర్భంబున మా జనకుడైనటువంటి నారాయణ యోగికి నన్ను నా యొక్క పేరు కృష్ణ అనుచూ ప్రభవించినాను. నేను ఎలా కృష్ణ, కృష్ణ శబ్దమే ఎందుకనగా గగన వర్ణమే కృష్ణవర్ణం, అదే శ్యామలావర్ణం. సమస్తమైనటువంటి వర్ణములను తనలో ఇముడ్చుకునేటువంటి వర్ణం కృష్ణవర్ణం. ఇంకా చెప్పాలంటే నల్లని వాడు, అదే నా యొక్క నిజధామం, నేను ఉన్న స్థలం అది. అలా ప్రభవించాను నేను. ఎలా ప్రభవించాను? లేకనే వచ్చాను. కృష్ణ అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, ఆ గగనము ఏదైతే ఉన్నదో దాని యొక్క ధ్వని చేత నేనుగా వచ్చాను. వచ్చి అనంతికి ప్రభువునైనాను. శిష్య, నా యొక్క భార్య అనంతలక్ష్మి, ఆమెకు భర్తనయ్యాను. ఇంకా చెప్పాలంటే అంతము లేని ఈ పురాతనమైనటువంటిది ఏదైతే ఉన్నదో, రాకడ పోకడికి కారణమైనటువంటిది ఏదైతే ఉన్నదో దానికి ప్రభువును నేను, అదే నేనయ్యాను.
అయితే శిష్య, నా గురువు కృపచేత నయమైన ఈ బోధ నే గంటి కన్నంత నీకు తెలుపుట కిట్లు ప్రభవించినాను. నేను ఎందుకు వచ్చాను శిష్య? నా కోసం కాదు, నిన్ను నీకు ఉన్న భ్రాంతిని పోగొట్టేందుకు నేను ప్రభవించాను, నీకు తెలిపేందుకే వచ్చాను. నీకోసము దేహమెత్తి అరుదించాను నేను. ఎలా ఎలా తెలుసుకున్నాను నేను? నా గురువు కృపచేత. మద్గురుదేవులు ఎవరంటే శిష్య, బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షితులు, వారి శిష్యుడైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మము గారు, వారి శిష్యులైనటువంటి పరశురామ సీతారామస్వాములు మద్గురుదేవులు నాయన. వారి కృపచేత వారి కరుణాకటాక్ష వీక్షణములను అందుకున్నవాడనై, వారి కరుణకు పాత్రుడనై నయమైనటువంటి ఈ బోధ, ఇది ఎలాంటిది? ఇది దీనికన్నా అనునయమైనటువంటి బోధ, దీనికన్నా సులభోప్రాయమైనటువంటి బోధ, సాధనేమి లేనటువంటి బోధ నాయన ఇది. సద్గురువుల యొక్క మరుగు అయినటువంటి బోధ శిష్య ఇది. అంతేకాని ఏదో వాచాగా వల్లె వేసే బోధ కాదు నాయన ఇది. అందకనే అందినట్లుగా పొందాలంటే కుదిరేటువంటి బోధ కాదు శిష్య ఇది. అలాంటి ఘనమైనటువంటి, స్థిరమైనటువంటి, తోరమైనటువంటి ఈ పరిపూర్ణ సిద్ధాంత బోధను నే గంటి నేను తెలుసుకోకుండా నీకు చెప్పట్లేదు నాయన. చాలామంది ఉన్నారు శిష్య, బాగా పసిగట్టి చూడు నాయన. వారు తాగేది గంజి, ఇతరులకు పోసేది అమృతం. వారు ఏనాడు అమృతం యొక్క రుచి చూడలేదు, కానీ మాటలు మాత్రం వల్లెవేస్తారు. అలా కాదు ఇది. నయమైన ఈ బోధ నే గంటి నేను తెలిసికొని ఎలా మద్గురుదేవుని కృపచేత ఆశాంతము పరిపూర్ణ బోధను సంపూర్ణముగా దృఢం చేసుకున్నటువంటి వాడనై, అలాంటి బోధ స్థితి కలిగినటువంటి వాడనై, అలా బోధను పఠనం చేసినటువంటి వాడనై నేను దానిని విన్నాను. విన్న దానిని మద్గురుదేవుని దయతో కన్నాను ఆ సంజ్ఞను. నే గంటి కన్నంత నీకు తెలుపుటకిట్లు నేను ఏదైతే దర్శించానో త్రిపుటి రహితమైనటువంటి దానిని, ఈ చూపు చూచుట చూడబడేటువంటిది లేనటువంటి దానిని నీకు తెలిపేందుకై, నీకు అందించేందుకై ఇట్లు ప్రభవించినాను, ఈ విధముగా వచ్చాను శిష్య, నీకోసమే వచ్చాను నేను, నీకు తెలిపేందుకే వచ్చాను. లేకపోతే గురువుకి, గురువు ఎప్పుడూ అశరీరి, గురువు పరిపూర్ణుడు, గురువు అహంరహితుడు, శిష్యుని కొరకు లేనెరుకగా బోధించవలసి వస్తుంది. అలా ప్రభవించాను. అనంతికి ప్రభువునైనాను. ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో దానికి ప్రభు ఎవరు? శివరామ దీక్షితుల వారు మనకు సిద్ధాంతకర్త చెప్పినట్లుగా ప్రభు లక్షణములో ప్రభు అనగా పరిపూర్ణుడే. అలా ప్రభువునైనాను, పరిపూర్ణుడనైనాను అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు రెండు వందల పద్నాలుగవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.